దీపావళి పండగంతా మూడు రోజుల ముందే థియేటర్స్ లో చూపించాయి నాలుగు కొత్త సినిమాలు. ఇక ఈ పండుగ రోజున సందడంతా తనదే అంటున్నారు అక్షయ్ కుమార్. వచ్చే వారం అర డజన్ ప్రయోగాలు రాబోతున్నాయి. మరి అదృష్టం బాలేని అక్షయ్ నార్త్ తో పాటు సౌత్ లో రామసేతు మీద ప్రయాణం సాఫీగానే సాగించగలడా? Take a look.
Akshay Kumar కొత్త ప్రయోగం రామ్ సేతు రాబోతుంది. మంగళవారం మైండ్ బ్లాక్ చేయబోతుంది. టపాసుల పండక్కి సౌండ్ అంతా బాక్స్ ఆఫీసులోనే అంటుంది film team. Ram Setu Hindi movie అయినా సౌత్ భాషలో కూడా రాబోతుంది. సో ఇక్కడ ప్రిన్స్, ఓరిదేవుడా, సర్దార్, జిన్నా అన్ని బానే దూసుకుపోతున్న వేళ రామ్ సేతు లాంటి మూవీ వస్తే ఈ పోటీని తట్టుకుంటుందా అన్న ప్రశ్నలే ఎదురవుతున్నాయి. ఇక వచ్చే వారం సంగతి చూస్తే అల్లు శిరీష్ మూవీ ఊర్వశివో రాక్షసివో రాబోతోంది. మొత్తం అర డజన్ కొత్త ప్రయోగాలతో next week colourful kick confirm అయింది. లైక్, షేర్, సబ్స్క్రైబ్ మూవీ కూడా వచ్చే వారం సక్సెస్ మినిమం గ్యారంటీ ట్యాగ్ తో రాబోతోంది. ఓ రకంగా అక్టోబర్ నెలలో వచ్చినా వస్తున్న సినిమాలకు కలిసొస్తున్నట్టే ఉంది. పోటీ ఎంతున్నా ఈ నెలలో వచ్చిన సినిమాకు సక్సెస్ రావటం కామన్ అయింది. కాబట్టి రామ్ సేతు మూవీ కూడా సౌత్లో సందడి చేయటం ఖరారయిందనే మాటే వినిపిస్తోంది.